మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఏదైనా మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆరాధన చేసుకొని ఆ తర్వాత వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే మార్కు సువార్త 2వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. మీ పాపములు క్షమింపబడి ఉన్నటి అని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరుపు ఎత్తుకొని నడువమని చెప్పడం సులభమా అని రాయబడింది దేవుని పిల్లరా. చాలామంది మనం చూడగలిగితే దేవుని పిల్లరా, ఇదిగో యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్తున్నారు, అద్భుతాలు జరుగుతున్నాయి అంటేను మేము కూడా ఎక్కడెక్కడో తిరుగుతున్నాం, మాకు కూడా అద్భుతాలు జరుగుతున్నాయి, మాకు కూడా స్వస్థతలు జరుగుతున్నాయి అనని చాలామంది చెప్పుతూ యేసుక్రీస్తు మాటలు, యేసుక్రీస్తు చేసిన అద్భుత కార్యాన్ని చూస్తే హేళన చేసేవాళ్ళు కూడా లేకపోలేదు దేవుని పిల్లరా. కానీ ఇక్కడ మహానుభావుడైన యేసుక్రీస్తు వారు ఏం మాట్లాడుతున్నాడంటే, నీ పాపములు క్షమింపబడి నేను చెప్పుట సులభమా, నీ పరుపు ఎత్తుకొని పో అనని చెప్పడం సులభమా అనని అడిగితే దేవుని పిల్లరా, పాపములు క్షమింపబడటం అనేది చాలా కష్టముతో కూడిన పని. పరుపెత్తుకొని వెళ్ళటం అనేది చాలా ఈజీ అయిన పని అని చెప్పుకోవచ్చు దేవుని పిల్లరా. పాపములు పరుపెత్తుకొని వెళ్ళిపో అనటానికి యేసుక్రీస్తు మాట సరిపోయింది. అంటే అరే నీ పరుపెత్తుకొని ఇదిగో 12 సంవత్సరాల నుంచి నది పక్కన ఉన్నావు కదా నాయనా, ఇదిగో 38 సంవత్సరాల నుంచి నది పక్కన పనుకొని ఉన్నావు కదా, నువ్వు పరిపెత్తుకొని వెళ్ళిపోని మాట సరిపోయిందండి. అలాగని పక్షవాయు గలవాని ఇదిగో నీ పరుపెత్తుకొని పోరానాయన, నీ మంచం ఎత్తుకొని అని మాట సరిపోయింది. భూమి మీద ఆయన అద్భుత కార్యములు అనేకమైన చేసిన మాట సరిపోయింది. కానీ ఒక్క మనిషి భూమి మీద మనుషులు పాపాలు క్షమించడానికి, పరిహరించడానికి ఆయన కలువరి శిలువలో బలైపోయి ఆయన రక్తధారలు భూమి మీద చిందించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే పాపం అనేది బహుభయంకరమైనది. ఆ పాపాలు కడగటానికి, ఆ పాపాలు పరిహరించడానికి క్రీస్తే ప్రాణం పెట్టాల్సి వచ్చింది. కానీ మంచిదిగో నీ పరుపెత్తుకొని వెళ్ళిపోరని ఒక అనారోగ్యము కలిగిన వాడు చెప్పడానికి మాట సరిపోయింది దేవుని పిల్లలు. అంటే పాపాలు బహుభయంకరమని పాతాళానికి వెళుతున్న మనందరి కోసం కూడా దేవుడు యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని పెట్టి ఆ పాతాళానికి వెళ్లకుండా నిత్య జీవానికి మనకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేయడని మరి తెలియచేస్తున్నాడు. కనుక దేవుని పిల్లరా, మనం దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు, అంటే యేసుక్రీస్తు వారి దగ్గరికి మనం వచ్చినప్పుడు మన పాపాలు పోగొట్టుకోవడానికే మనం ఎక్కువ ఇష్టపడాలా, అందుకే మనం నమ్మాలా, అందుకనే మార్గంలో వెళ్ళాలా. ఎందుకంటే పాపం అనేది బహుభయంకరమైనది, ఘోరమైన వ్యాధి. అది పోగొట్టుకుంటేనే నిత్య జీవానికి వెళ్ళగలం దేవుని పిల్లరా. పాపం పోగొట్టుకోకుండా ఎన్ని రోగాలు తగ్గినా కూడా, ఎంత స్వస్థత పొందినా కూడా నిత్య నరకానికి మనం వెళ్ళాల్సి వస్తుంది. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా నువ్వెందుకు నమ్మావంటే నా పాపాలు పోగొట్టుకోవడానికి యేసయ్యను నేను నమ్మాను, నేను పాపాల నుంచి పరిహరింపబడి నిత్య జీవానికి వెళ్ళటానికి రెడీగా ఉన్నానని చెప్పుకుండే ఆనందంలో సంతోషంలో మనందరం ఉండాలని ప్రేమతో తెలియజేసుకుంటూ ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, జీవముగలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తును మేము స్వీకరించింది నైనా, పాపములు పోగొట్టుకోవడానికే మేము స్వీకరించాలి కానీ తండ్రినైనా, రోగాల కోసం, వ్యాధుల కోసం నైనా, బలహీనతల కోసం కాదు నైనా. అవి నైనా మందులోడినా తగ్గిపోతాయి. కానీ నైనా పాపం అనేది నైనా నువ్వు ఇదిగోనైనా నీ కుమారుడు యేసుక్రీస్తు వారిని మా కొరకు కలువరి శిలువలో బలిచ్చావు తండ్రి. ఆ బలియాగము ద్వారా మా పాప నుంచి మాకు విడుదల కలుగు చేసి నిత్య జీవం వచ్చిందని చెప్తున్నావు తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా తండ్రి క్రీస్తును అంగీకరించి వారి పాపాలు పోగొట్టుకొని నిత్య జీవానికి వెళ్ళినట్లు అట్టి బిడ్డలందరినీ మీరు ఆకర్షించి మీ మార్గంలో నడిపించమని అడుగుతూ తండ్రి నైనా, యవన కాలంలో ఉన్న బిడ్డలను కృపతో జ్ఞాపకం చేసుకొని నైనా వారి ఉద్యోగాల విషయంలో కృప చూపండి నైనా, వివాహాల విషయంలో కృప చూపండి నైనా, గొడవలకు వెళ్లకుండా శాంతి సమాధానం మార్గులు యవన బిడ్డలు నడిపించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.